బాధితులకు న్యాయం జరుగుతుందనే నమ్మకాన్ని కలిగించాలి. వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా. పోలీస్ స్టేషన్కి వచ్చే బాధితులకు న్యాయం జరుగుతుందనే నమ్మకాన్ని ప్రజలకు కలిగించాలని పోలీస్ కమిషనర్ పోలీస్ స్టేషన్ అధికారులకు, సిబ్బందికి సూచించారు. వార్షిక పోలీస్ స్టేషన్ తనిఖీల్లో భాగంగా వరంగల్ పోలీస్ కమిషనర్ మంగళవారం మట్టెవాడ పోలీస్ స్టేషన్లో తనిఖీలు చేశారు. స్టేషన్లో విధులు నిర్వహించే సిబ్బంది కిట్ ఆర్టికల్స్ పరిశీలించారు. పోలీస్ స్టేషన్ పరిసరాలు, సీసీ కెమెరాల పనితీరు, సన్నిహిత సిబ్బంది పనితీరు పరిశీలించడంతో పాటు పెండింగ్లో ఉన్న తీవ్రమైన నేరాలను, సీడీ ఫైల్స్, స్థిరాస్తి చోరీలు, IT కేసులు, ప్రస్తుత స్థితిగతులను పోలీస్ కమిషనర్ అధికారులను రికార్డులు అడిగి తడువుగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ షీటర్లను ప్రతిరోజు తనిఖీలు చేయాలని, అలాగే నేరాలకు పాల్పడే వారిపై నిఘా పెట్టాలని, అరెస్టు చేసిన ఇతర రాష్ట్రాలకు చెందిన నేరస్తుల సమాచారాన్ని సంబంధిత రాష్ట్రాలకు అందచేయాలని, పోలీస్ స్టేషన్ పరిధిలో తిరిగే అనుమానితుల సమాచారాన్ని సేకరించాలన్నారు. ఈ తనిఖీల్లో central zone DCP Sheikh Salima, Warangal ACP Nandiram Naik, inspector Gopi, SI Vithal లచ్చయ్యతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.